Hi, hello, welcome Om Shiva's world. నా పేరు శివకుమార్. ఈరోజు మీ ముందుకు నవ్వుకుందాం సరదాగా కాసేపు ఫన్నీ జోక్స్ సిరీస్ ట్వెల్వ్ తీసుకొచ్చాను. ఇలాంటి వీడియోలు మరిన్ని ఎక్కువ వస్తాయి రాబోయే కాలంలో. సో ఫన్నీ జోక్స్ సంబంధించి ఎక్కువ వీడియోలు చేయాలనుకుంటున్నాను. ప్రతిరోజు సరదాగా నవ్వుకుంటే ఆరోగ్యానికి ఎంతో మంచిది. Please subscribe and like my channel Om Shiva's world. One. ఒక మగాడు సెటిల్ కావాలంటే చదువు, జాబు, ఇల్లు, పెళ్ళాం ఇలా అన్నీ కావాలి. కానీ ఒక అమ్మాయి సెటిల్ కావాలంటే సింపుల్గా పెళ్లి చేసుకుంటే చాలు. రెండు. బావా, వర్షం వచ్చేటప్పుడు ఉరుములు ఎందుకు వస్తాయి? భూమి పూర్తిగా తడిసిందో లేదో తెలుసుకోవడానికి దేవుడు టార్చ్ లైట్ వేసి చూస్తాడు. మూడు. జ్యోతిష్కుడు చేయి చూసి, భలే మచ్చ సార్, మీకు చాలా మంచి భార్య వస్తుంది. ఏడిసినట్టే ఉంది కర్మ, అది మచ్చ కాదయ్యా, మా ఆవిడ పెట్టిన వాత. నాలుగు. తల వంచి ఒకసారి నన్ను చూడు, మరలా నిన్ను తల ఎత్తకుండా చేస్తాను అని మొబైల్ అంటే, తల దించి నన్నే చూస్తే ఎప్పుడూ తల దించకుండా చేస్తానని పుస్తకం అంటుంది. ఐదు. గర్ల్ ఫ్రెండ్, రేపు నా పుట్టినరోజు, ఉదయాన్నే బహుమతిగా నాకు రింగు ఇవ్వగలవా? బాయ్ ఫ్రెండ్, సెల్కా ల్యాండ్కా? ఆరు. భార్య, ఎందుకంటే మీరు ఈ మధ్యన మరీ పిచ్చి పెట్టినట్టు ప్రవర్తిస్తున్నారు. భర్త, మొన్న నాకు యాక్సిడెంట్ అయినప్పుడు నీ రక్తం ఎక్కించారుగా, అప్పటి నుంచి ఇలా అయ్యాను. ఏడు. పల్లెకు పట్టణానికి తేడా. పల్లెల్లో ఆవును పెంచుకుంటారు, కుక్కలు ఆవారగా తిరుగుతాయి. పట్టణంలో కుక్కలను పెంచుకుంటారు, ఆవులు ఆవారగా తిరుగుతాయి. ఎనిమిది. మీ ఆవిడ మరో ఇరవై నాలుగు గంటల్లో చనిపోతుంది. పర్వాలేదు డాక్టర్, ఎన్ని రోజులు ఓర్చుకున్నవాడిని ఈ ఒక్కరోజు ఓర్చుకోలేనా? తొమ్మిది. టీచర్, అటెండెన్స్ తక్కువగా ఉంది కాబట్టి నువ్వు ఎగ్జామ్లో కూర్చోలేవు. విద్యార్థి, పర్వాలేదు టీచర్, ఎగ్జామ్లో నిలబడి రాస్తాను. పది. విద్యార్థి, బట్టతల ఉంటే చాలా గొప్పవాళ్ళు అవుతారంట, నిజమేనా టీచర్? టీచర్, అరే బంటి నాయాల, పట్టుదల కాదురా పట్టుదల. So please subscribe and like my channel Om Shiva's World. Please subscribe and like this channel. Please share this channel. Thanks for watching. Thank you.